నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. డెబ్బై ఆరేండ్లు డెబ్బై ఆరేండ్ల తర్వాత nathuram godse గురించి, గాంధీజీ హత్యకు సంబంధించి సోషల్ మీడియాలో చర్చ నడుస్తోంది. గాంధీజీ హత్యకు సంబంధించి ఒక మిస్టరీ ఉంది అనేది ఎప్పటి నుంచో వాదన. నాటి నెహ్రూ హయాంలోని కాంగ్రెస్ ప్రభుత్వం గాంధీజీ హత్య మిస్టరీని బయటకు రానివ్వకుండా nathuram godse ఉరిశిక్షతోటి దాన్ని అక్కడితో క్లోజ్ చేసింది అనే వాదనలు కూడా మనం వింటూనే వచ్చాం. మరి ఇప్పుడు ఈ అంశం గురించి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చిందక్క, ఏం ఉపయోగం ఉంటుంది అంటే కొన్ని విషయాల గురించి చర్చ జరగాలి. చర్చ జరిగినప్పుడే అసలు వాస్తవాలు బయటకు వస్తాయి. తప్పులు ఏంటి, ఒప్పులు ఏంటి, మంచి చేసింది ఎవరు, చెడు చేసింది ఎవరు, జరిగిన సంఘటనల వల్ల దేశానికి మంచి జరిగిందా లేదా, ఇలాంటి అనేక విషయాలు తెలుసుకోగలుగుతాం. స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పుడు జరిగిన వంద అంశాలలో డెబ్బైకి పైగా అంశాలను చర్చల్లోనే కాదు, అసలు ఆ అంశాలకు సంబంధించి ఏమైంది అనే విషయాలు కూడా ఇప్పటికీ ఎవరికీ తెలియదు. కానీ చర్చల్లోకి రావడం వల్ల ఒక ఇరవై ముప్పై శాతం అంశాలకు సంబంధించి వాస్తవాలను నేటి యువతకు తెలియజేసే ప్రయత్నం జరుగుతుంది. అసలు nathuram godse మహాత్మా గాంధీని హత్య చేశారు కాబట్టి స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటి ఉరిశిక్ష పడింది నాథూరాం గాడ్సేకి. ఎటువంటి క్షమాభిక్ష లేకుండానే నాథూరాం గాడ్సేకి ఉరిశిక్షను అమలు చేశారు. ప్రతి వ్యక్తి ఉరిశిక్ష సమయంలో మరణ వాంగ్మూలం తీసుకుంటారు. ఆ మరణ వాంగ్మూలం సమయంలో గాంధీజీని హత్య చేసే అంత అగ్గి రాగడానికి కారణం ఏంటి అనేది nathuram godse చెప్పారు. నిజంగా గాంధీజీ బ్రతికుంటే భారతదేశంలోని హిందువులు ఊచకోతకు, అన్యాయానికి గురయ్యేవారా అనే ప్రశ్న nathuram godse మరణ వాంగ్మూల వ్యాఖ్యల్లో చాలా క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పారు. అసలు ఆ nathuram godse ఎందుకు చంపాల్సి వచ్చింది అనే దానికి సంబంధించి ఆయన ఏం వివరణ ఇచ్చారు అనేది చాలా క్లియర్గా నేను ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. ఎందుకంటే కొన్ని నిజాలు తెలియాల్సిన అవసరం ఉంది. అసలు నాథూరాం గాడ్సేనే nathuram godse కాల్చిన గుండ్ల వల్లనే గాంధీజీ చనిపోయాడా? nathuram godse కాల్చింది మూడు గుండ్లే అయితే నాలుగో గుండె ఎక్కడి నుంచి వచ్చింది? ఈ దీనికి సంబంధించి పూర్తి విచారణ చేయకుండానే నాటి నెహ్రూ ప్రభుత్వం దీన్ని ఎందుకు పక్కకు పెట్టింది? అసలు విషయాలు తెలియాలంటే పూర్తి వివరాలు godse వెనుక ఉన్న అగ్ని జ్వాల ప్రతి ఒక్కరికి తెలియాలి. ఈ వీడియో ద్వారా ఆ విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఇండియా పాకిస్తాన్గా విడిపోయింది. విడిపోయిన తర్వాత భారతదేశం పాకిస్తాన్కి యాభై కోట్లు ఇస్తా అని చెప్పింది.
గాంధీజీ పెట్టిన ఒకే సంతకం వల్ల రెండు ముక్కలైంది. అప్పుడు అగ్రిమెంటు అవన్నీ మనకు తెలిసినాయే, మళ్ళీ కొత్తగా మాట్లాడుకో అవసరం లేదు. దీనికి అది ఎంత ఆ దేశానికి ద్రోహమో అనేది మాటలో చెప్పాల్సిన అవసరం లేదు. అయితే పాకిస్తాన్ మత ప్రాతిపదికన విడిపోయిన తర్వాత కూడా భారతదేశం కన్నతల్లిని ముక్క చేసిన తర్వాత కూడా ఆ ముక్కకు కన్నతల్లి రుణం ఉంది, యాభై కోట్లు ఇవ్వాలి అంటే మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ గాంధీజీ యాభై కోట్లు పాకిస్తాన్కి ఇస్తా అన్న డబ్బులు ఇవ్వకపోతే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అని మొండి పట్టు పట్టడంతో ఆ మొండి పట్టును ఏం చేయాలో అర్థం కాని ఆనాటి నెహ్రూ ప్రభుత్వం తలుంచి యాభై కోట్లను పాకిస్తాన్కి ఇచ్చింది. సరే, పాకిస్తాన్కి యాభై కోట్లు ఇవ్వడం ఆ రోజు విడిపోవడంలో ఒప్పందం అయితే ఎవరికి బాధ ఉండేది కాదు. కానీ భారతదేశం ఇచ్చిన యాభై కోట్లతో ఆయుధాలు, మందుగుండు సామాన్లు కొని భారతీయుల్ని హిందువుల్ని ఊచకోత కోస్తే ప్రాణాలు కోల్పోయిన వారి శవాల కుప్పను చూసి మనస్సు రగిలిపోయిన వాళ్ళలో nathuram godse ఒకరు. మన దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మన అమ్మను ముక్కను చేసి ఆ ముక్క నుంచి అమ్మనే కంటతడి పెట్టించాలి, అమ్మ ఒడిలో బిడ్డల్ని ఊచకోత కొయ్యాలి అని పాకిస్తాన్ ప్రయత్నం చేయడానికి కారణం, పోని అంత చేస్తే అప్పటి ప్రభుత్వం కానీ గాంధీజీ కానీ అప్పుడు యాభై కోట్లు ఇవ్వడానికి ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అన్న ఆయన అట్లా శవాల కుప్పలు దిబ్బలు పడి ఉంటే ఒక కన్నీటి చుక్కను కార్చారా లేదా పక్కన పెట్టేస్తే దానికి ఆ కారణం చెప్పాలి, లేదా టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా రియాక్షన్ చూపిస్తాము అన్నట్టు మాట్లాడలేకపోతే రగిలిపోయిన హిందువుల గుండెల్లో ఒక గుండె నాథూరామ్ గాడ్సేది. ఇదే కాదు, ఇంకొక అంశం కూడా ఉంది. పాకిస్తాన్ను భారత్ పాకిస్తాన్ రెండుగా విడిపోయిన తర్వాత పాకిస్తాన్లో ఉన్న మైనారిటీ అంటే హిందువులందరూ కూడా అక్కడ నుంచి భయమేసి ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళంతా పారిపోయి ఇటు వచ్చేసారు. ఇటు వచ్చేస్తే వాళ్ళంతా ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ వదిలేసిన గుళ్ళు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ ఇండ్లు ముస్లిమ్స్ ఆక్రమించేసుకున్నారు. అలాగే పాకిస్తాన్ భారత్ విడిపోయిన తర్వాత సరిహద్దులో ఉన్న ముస్లిమ్స్ పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. అప్పుడు భారత్లో ఉన్న మసీదులు, ముస్లింలు వదిలేసిన ఇల్లు అవన్నీ ఖాళీగా ఉండేవి. ఎవరైతే పాకిస్తాన్ నుంచి వచ్చిన హిందువులు ఉన్నారో అక్కడ తలదాచుకోవడానికి, అంటే ఆ మసీదుల్లో కానీ అక్కడ ఉన్న ఇండ్లలో కానీ తలదాచుకోవడానికి ప్రయత్నం చేస్తే, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, అక్కడ ఉన్న ముస్లిమ్స్ కూడా అడ్డు చెప్పలేదు. కానీ ఆ స్థలంలో ఉండడానికి మహాత్మా గాంధీ ఒప్పుకోలేదు. వాళ్ళు అక్కడ ఉండడానికి కుదరదంటే కుదరదని చెప్పిండు.
వాళ్ళకు ఎలాంటి ఆశ్రయం ఇవ్వకూడదు, హిందువులు అక్కడే స్థానికంగా ఉండడానికి వెళ్తే వాళ్ళకు వ్యతిరేకంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని మళ్ళీ చెప్పిండు. పోనీ అవి ముస్లింల స్థలాలు కాబట్టి హిందువులు ఉండకూడదు అనుకుని ఆయన ఫీల్ అయి ఉంటే, పోనీ ఆ నిరాశ్రయులైన వాళ్ళని ఏమైనా పట్టించుకున్నారా? అప్పటి నెహ్రూ కానీ లేకపోతే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అంటే పట్టించుకోలేదు. మండిపోయిన ఒళ్ళు, నా దేశంలో, సనాతన ధర్మ దేశంలో హిందువులను ఊచకోత కోసినా పట్టించుకోరు, శరణార్థులుగా వచ్చిన హిందువులను ఆదుకోవడానికి అడుగులు ముందుకు పడవు. ఏంటి దౌర్భాగ్యం, ఏంటి దుస్థితి, ఈ దుస్థితికి కారణమైన వాళ్ళు ఎవరు అని రగిలిపోయిన గుండెల్లో ఒక గుండె నాథురాం గాడ్సేది. ఒకే ఒక్క సంతకం దేశ విభజనకు కారణమై లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయి నిరాశ్రయులైతే వాళ్ళను ఆదుకోలేదు, పట్టించుకోలేదు నాటి గాంధీజీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ. హిందువుల ఆస్తులను పాకిస్తాన్లో ముస్లింలకు ఇచ్చారు. తాను మహాత్ముణ్ణి అనిపించుకోవడానికి హిందువులను ఊచకోత కోస్తున్నా, నడి రోడ్డు మీద నిలబెడుతున్నా నోరు మెదపలేదు. సెక్యులర్ అనే పదంతోటి గొప్ప గొప్ప నాయకులు అనిపించుకోవాలని, మహాత్మా అనే పేరులను తగిలించుకోవాలని అడుగులు ముందుకేశారే కానీ హిందువుల కన్నీళ్లు కనిపించలేదు అని రగిలిన అనేక మందిలో ఒక వ్యక్తి nathuram godse. ఈయన బ్రతికుంటే సెక్యులరిజం అనో మరో గొప్ప నాయకున్ననో అనిపించుకోవడం కోసం హిందువుల ప్రాణాలు తీస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటాడు, లేదా హిందువుల బ్రతుకులు నడి రోడ్డు మీదకి తీసుకొస్తాడు అనే కాల్పులు జరిపాను అని మరణ వాంగ్మూలంలో మెన్షన్ అయిన పాయింట్లు ఇప్పటికీ మనకు తెలుస్తూనే ఉంటాయి నాథురాం godse చెప్పినవి. స్వతంత్ర భారతంలో మొదటి మరణశిక్ష రగిలిన హిందూ గుండెకు పగిలింది, పడింది. క్షమాభిక్ష లేకుండా ఆ ఉరిశిక్షను అమలు చేయడానికి కారణమైంది. అంతేకాదు, ఇక్కడ ఇప్పుడు మనం అసలు విషయం మాట్లాడుకోవాలి. nathuram godse గాంధీజీని కాల్చినప్పుడు nathuram godse వాడిన తుపాకీలో నుంచి మూడు బుల్లెట్లు మహాత్మా గాంధీ శరీరంలోకి వెళ్ళాయి. గాంధీజీ శరీరంలో పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు నాలుగో బుల్లెట్ వచ్చింది. మరి నాలుగో బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది? దీనికి సంబంధించి అనేక మంది అనేక విషయాలు చెప్తూ ఉంటారు. నాథూరాం గాడ్సేకి తుపాకీ పేల్చడంలో అనుభవం లేదు కాబట్టి కాల్చనైతే కాల్చేశాడు, ఆక్రోశాన్ని తట్టుకోలేక. ఆ కాల్పులకు ఆయన మరణించలేదు, రక్తస్రావం అయింది మాత్రమే. కానీ రక్తస్రావమైన తరువాత ఆయన బ్రతికి ఉండడం ఇష్టం లేని ఎవరో ఆ నాలుగవ గుండు ద్వారా ఆయన ప్రాణాలు కోల్పోవడానికి కారణమయ్యారు. ఇది పోస్ట్ మార్టం రిపోర్ట్. దీని మీద దర్యాప్తు జరిపించాలని అప్పట్లో చాలా పెద్ద ఎత్తున అడిగినా కానీ నెహ్రూ ప్రభుత్వం godseకి మరణశిక్ష వేసి క్లోజ్ చేసింది. నాలుగో గుండు, నాలుగో తుపాకీ గుండు విషయంలో పరిశోధన కానీ దర్యాప్తు కానీ జరగలేదు. జరగాలి అనే మాటలు వినిపించాయి. దాని మీద చాలామంది అడిగారే కానీ అసలు దాని గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు సుప్రీంకోర్టుకి ప్రస్తుతం దీని మీద అప్రోచ్ అయ్యారు. కమిటీ వేసి విచారణ జరిపించాలి అనే వాదనతో వెళ్ళారు. ఇక కర్ణాటకకు చెందిన బీజేపీ ఎమ్మెల్యే బసవగౌడ కూడా సేమ్ స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు ఆ నాలుగవ గుండు ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఉద్దేశంతో ఆ గుండు గాంధీజీకి వెళ్ళి ఏమంటారు గాంధీజీ శరీరంలో దొరికింది, మరి నాలుగవ గుండు మీద ఎలాంటి విచారణ చేయకుండా godse తుపాకీ గుండులో నుంచి వచ్చిన దాంతోనే తుపాకీ చే godse చేతిలోని తుపాకీ నుంచి వచ్చిన గుండ్లతోనే గాంధీ మరణించాడని godseకి మరణశిక్ష ఎలా విధించారు? ఇంకో వాదన కూడా ఉంది, వేరే ఎవరో కాల్చి godse చేతిలో పెట్టారని. దాని గురించి మనం ఇక్కడ మాట్లాడొద్దు, ఎందుకంటే దానికి సంబంధించి ఎలాంటి పూర్తి ఆధారాలు లేవు కాబట్టి. రగిలిన ఒక గుండె ఆవేశంతో చేసిన పనికి మరణశిక్షను విధించిన నాటి నెహ్రూ కాంగ్రెస్ ప్రభుత్వం మరణానికి కారణమైన నాలుగవ బుల్లెట్ గురించి ఈ రోజుకు కూడా ఎంక్వైరీ చేయలేదు, కమిటీ వేయలేదు, పరిశోధన జరిపించలేదు. అంటే నిజంగా గాంధీజీ హత్యకు godseనే కారణమా? చరిత్రలో దా రా ఏమంటారు కనిపించకుండా దాయడానికి ప్రయత్నం చేసిన అంశాలలో గాంధీజీ మరణం ఒకటా? మహాత్ముణ్ణి అనిపించుకోవడం కోసం హిందువుల ఊచకోతను చూసిన గాంధీజీని godse హత్య చేశాడు అంటూ godseని తప్పుపట్టిన వాళ్ళ గురించి ఏం మాట్లాడుకోవాలి? ఇలాంటి అంశాలు ఏవైనా కానీ నిజాలను నిర్భయంగా చెప్పే రోజు రావాలి. నిజాలను నిర్భయంగా సత్యాన్వేషణ చేసి నిలబెట్టే రోజు రావాలి. గాంధీజీ మరణ మిస్టరీ ఈ రోజుకైనా ఆ నాలుగవ బుల్లెట్ అంశం మీద సుప్రీంకోర్టుకి ఏదైతే వెళ్ళారో, అప్రోచ్ అయ్యారో, కమిటీ వేసి దాని మీద విచారణ జరిపించి అసలు వాస్తవాలను బయటికి తేవాలి. godseకి వెంటనే మరణశిక్ష అమలు చేయడం వెనుక ఉన్న అసలు కారణాలు బయటికి రావాలి. లేకపోతే godse లాంటి వాళ్ళను మూర్ఖులు అంటూ కొందరు మాట్లాడుతూ గాంధీజీ లాంటి వాళ్ళను మహాత్ములుగా కొనియాడుతూనే ఉంటారు. గాంధీజీ భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడంలో తన వంతు పాత్ర పోషించారు. దాన్ని ఎవ్వరూ తప్పు పట్టట్లేదు. ఆ విషయంలో ఆయన పోరాటాన్ని ఎవరూ తక్కువ చేయటం లేదు. అలాగే భారతదేశం విడిపోయిన తర్వాత అవలంబించాల్సిన విధి విధానాలలో గాంధీజీ కానీ నాటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అనుసరించిన తీరును ముఖ్యంగా మెజారిటీగా ఉన్న హిందువులు ఈ రోజుకు కూడా తల వంచుకొని బ్రతకడానికి కారణమవుతున్న చట్టాల రూపకల్పనకు కారణమైన వారు అనుకరించిన విధానాలను తప్పుపడుతూనే ఉన్నారు. రగిలిన గుండెలో నుంచి పుట్టుకొచ్చిన ఆవేశంతో చేసిన godse లాంటి వాళ్లకు వీరాభిమానులు ఉన్నారు.
మరి ఈ మిస్టరీ బయటకు వస్తుందా, అసలు విషయాలు తెలుస్తాయా అనేది వేచి చూడాలి. ఏదేమైనా కానీ ఈ అంశం మొత్తం, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత godse గురించి మీకు ఏమనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మహాత్ముడని, నాయకుడని, గొప్పవాళ్ళని అనిపించుకోవాలి అని అంటే ఒకరికి కొమ్ము కాయడం కాదు, అసలు విషయాన్ని నిజాయితీగా నిర్భయంగా నిలబెట్టాలి. వాళ్ళే నిజమైన నాయకులు అవుతారు. సనాతన భారతాన్ని ముక్కలు చేసి ముక్కలైన భరతమాత కన్నీరుకు కారణమయ్యి ఆ కన్నీరును కూడా తుడవలేకుండా సెక్యులర్ అని మైనారిటీలకు చూపించిన భూమల్లా మాదే అనే వక్ఫ్ బోర్డు హక్కు కల్పిస్తూ, కళ్ళ ఎదుటుగా దేవాలయాలు కనబడుతున్నా కూడా, దేవుడి విగ్రహాలు కనబడుతున్నా నోరు మూసుకోవాలి అనే వర్షిప్ యాక్ట్ లాంటి చట్టాలను తెచ్చి ఏం చేశారు అనే వాస్తవాలు ఇప్పటికైనా ప్రజల్లోకి వెళ్ళాలి. ఆ ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నిజాలను నిర్భయంగా, జాతీయవాదం అలాగే సనాతన ధర్మం ఈ రెండిటికి సంబంధించి అంశం ఏదైనా నిస్సంకోచంగా, నిర్మోహమాటంగా, ముక్కుసూటిగా వెన్ను చూపకుండా ప్రతి అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తామని మాటిస్తున్నాం. అలాగే ప్రజలకు మాటిచ్చి తప్పిన ప్రభుత్వాల అసలు రంగును కూడా తెలియజేస్తామని మరొక్కసారి తెలియజేస్తున్నాం. ఛానల్ ద్వారా ఏదో సంపాదించాలి, సాధించాలి అనే ఉద్దేశంతో మొదలుపెట్టిన ఛానల్ కానే కాదు R Voice. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి అర్థమై ఉండాలి. ఎవరో ఒకరు ఇద్దరు ఛానల్ ద్వారా డబ్బులు సంపాదించుతుంది అంటూ కామెంట్లలో పెడుతున్నారు. పెట్టేవాళ్ళు ఒక ఛానల్ని పెట్టి మాట్లాడేవాళ్ళు, అక్కడ కామెంట్లు పెట్టేవాళ్ళు ఒక ఛానల్ని పెట్టి నిజాలను నిర్భయంగా పెట్టి చూ మాట్లాడి చూడండి, మీకు ఎంత సహాయం దొరుకుతుంది, మీరు ఎలాంటి స్థితిలో ఉంటారో, అసలు ఆ ఛానల్ని నడపగలుగుతారా లేదా అని అర్థమవుతుంది. ఒక ఆడపిల్లగా సంవత్సరంన్నర నుంచి ఈ ఛానల్లో ఒక ఐదుగురు ఎంప్లాయీస్ తోటి ఒక్క నెల కూడా జీతాలు ఆపకుండా, ఎటువంటి ఆఫీస్ లేకపోయినా ఇంటి ఆఫీస్గా మార్చుకొని ఈవెంట్స్ చేస్తూ, పచ్చళ్ళు చేస్తూ, లేకపోతే సోప్స్ చేస్తూ, దాని ద్వారా వచ్చేదాంతో ఈ ఛానల్ని నిలబెట్టడానికి నేను పడే కష్టాన్ని అవహేళన చేసే వాళ్ళకి ఎందుకో ఈ వీడియో తర్వాత కొంచెం గట్టిగానే నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను. విమర్శించడం చాలా ఈజీ, కానీ ఆచరించి చూడండి, కష్టం ఏంటో తెలుస్తోంది. ఒకరు చేసే పనికి వెన్ను తట్టి ప్రోత్సహించకున్నా పర్వాలేదు, కానీ వేలు పెట్టి చూపి మిగిలిన నాలుగేళ్లు మిమ్మల్ని చూసి మీ మొహం మీదే ఊచి నవ్వేలాగా చేసుకోకండి. సపోర్ట్ చెయ్యాలి అనిపించిన వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ నా వీడియో చూడాలంటే ముందు మీరు డబ్బులు కట్టండి అని నేను ఓటీటీ ప్లాట్ఫామ్స్ లాగా అడగట్లేదు. నా కంటెంట్ చూసి, నా వీడియో చూసి, ఎస్ ఇవి రోజు భారతదేశానికి నిజాలు తెలవాల్సిన అవసరం ఉంది, ఇలాంటి ఒక ఛానల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అన్న వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నమస్కారాలు. అలాగే కామెంట్లు పెడుతున్న ప్రతి ఒక్కరికి దమ్ముంటే ఒక ఆడపిల్లగా నేను చేస్తున్న పని మీరు చేసి చూపించి అప్పుడు కామెంట్ చేయండి.
అంతేకాని ఏదో దొరికింది కదా ప్లేసు ఒకటి పెట్టేసి కించపరిచేలాగా మాట్లాడతామనుకుంటే అంతకంటే చావ చచ్చిన తనం లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. జై హింద్, జై భారత్.